యేసుక్రీస్తు పేరిట అందరికీ శుభాభివందనాలు తెలియపరుస్తున్నాను. మరొక వీడియో పరిశుద్ధాత్మ జ్ఞానంతో దేవుని ప్రవక్తగా మరి ప్రపంచానికి ఒక వీడియో నేను పరిచయం చేయబోతున్నాను. ఈ వీడియో పేరు ముఖ్య ఉద్దేశము ఏమిటంటే, మరి దేవుడిచ్చిన అధికారంతో యాభై మందికి తైలాభిషేకం ఇచ్చిన దేవుని ప్రవక్త లూకా. దేవుడిచ్చిన అధికారంతో నేను తైలాభిషేకం ఇచ్చానండి. అది ఎప్పుడు ఇచ్చానంటే, కరోనా వైరస్ రాకముందు, కరోనా వైరస్ వచ్చిన తర్వాత. నేను ఎలాగ తైలాభిషేకం ఇచ్చానో దానికి ఒక పెస్టీజ్ ఉంచలేదు, లేకపోతే ఏ ఇది ఆ త ఇది ఒలివ నూనె తీసుకొని వచ్చి నేను తైలాభిషేకం ఇవ్వలేదండి. ఒలివ నూనె తెచ్చి నేను తైలాభిషేకం ఇవ్వలేదు. కానీ నేను ఒకటే ప్రార్థన చేశాను, దేవుడు ప్రేరేపించాడు. కొంతమంది నా బిడ్డలకి సేవకులుగా మార్చుము అనుకోని ఒక దర్శనం వచ్చిన తర్వాత నేను దే దేవుని దగ్గర మొరపెట్టి ప్రా మోకాలు ప్రార్థన చేశాను. ప్రార్థన చేసి దేవుడికి అడిగాను, ప్రభువా మరి నేను తైలాభిషేకం ఎక్కడి నుండి తీసుకురాలేను కదా, మరి అంత దూరం వెళ్ళాలంటే తైలాభిషేకం తీసుకురావాలంటే నా వల్ల కాదు, నేనేం చేయమంటారు నన్ను అన్నప్పుడు దేవుడు ఏమని బాధ్యత ఇచ్చాడంటే, ఆ టై ఆ స్థలంలోనే ఏది ఉంటే అదే నేను తైలాభిషేకంగా నేను మార్చేదను, ఆ తర్వాత అది నీవు వాళ్ళ తల మీద నీ హస్తముంచి ప్రార్థన చేసిన తర్వాత వారిని నేను సేవకులుగా నేను ఎన్నుకుంటాను అని దేవుడిచ్చిన ప్రేరేపణ అండి. ప్రియమైన ప్రజలారా, జ్ఞాపం చేసుకోండి. ఎందుకంటే తైలాభిషేకం కంపల్సరిగా ఏ ఏ ఎవరైతే సేవకి సమర్పణ కలిగి ఉంటారో, ఎవరైతే సేవ చేస్తామంటారో వాళ్ళు కంపల్సరిగా తైలాభిషేకం ఉంటేనే వాళ్ళు సేవ చేయాలండి. లేకపోతే ఆ సేవ మధ్యలోనే మధ్యలోనే ఆగిపోతుంది. ఇంకా వాళ్ళు సేవకి వెళ్ళలేరు, సేవ చేయలేరు కూడా, మధ్యలోనే ఆగిపోతుందండి. ఎందుకు ఈ విషయం నేను చెప్తున్నాను దేవుని ప్రవక్తగా. కానీ తైలాభిషేకం ఇచ్చిన తర్వాత వాళ్ళకి ఒక ఐదు బాధ్యతలు ఉంటాయండి. ఎవరైతే తైలాభిషేకం పొందుకుంటారో, ఎవరైతే నేను క్రీస్తు సాక్షిగా జీవిస్తానో, లేకపోతే పరిచర్య చేస్తానో, దేవుని సేవ చేస్తానో, ఎవరైతే ముందుకు వస్తారో వాళ్ళకి ఐదు బాధ్యతలు ఇస్తాడండి దేవుడు. నాతో దేవుడు ప్రేరేపించాడు. కానీ ఆ బాధ్యతలు ఏంటి? తైలాభిషేకం పొందుకో, తప్పనిసరిగా తైలాభిషేకం ఉండాలండి. నేను మాత్రము తైలాభిషేకం ఇద్దరి ద్వారా పొందుకున్నాను. ఒకటి సైన్యంలోకి యెహోవా దేవుని యొక్క తైలాభిషేకం పొందుకున్నాను, అగ్ని అగ్ని తైలాభిషేకం. నేను చర్చిలోన మరి ఒక స్థలంలో చర్చిలోన ఒక సేవకుల ద్వారాగా నేను తైలాభిషేకం పొందుకున్నానండి. తైలాభిషేకం పొందుకున్నాను. తర్వాత దేవుని యొక్క అగ్ని తైల అగ్ని తైలాభిషేకం పొందుకున్నానండి. అందుకే దేవుడు నాకు ఈ అధికారం ఇచ్చాడు. ఇంకా ఇంకెంతోమంది తైలాభిషేకం ఇవ్వాలి ఆయన ప్రేరేపణ, దేవుని ప్రేరేపణ. ప్రియమైన ప్రజలారా, జ్ఞాపం చేసుకోండి.
ఎందుకంటే తైలాభిషేకం ఇచ్చినప్పుడు ఒకటోటి దేవుని బాధ్యత ఇస్తాడండి. దేవుని దగ్గర ఒక బాధ్యత పొందుకోవాలి, ఒక అధికారం పొందుకో, ఒక బాధ్యత ఉంటుందండి. రెండోది, తైలాభిషేకం పొందుకున్న తర్వాత సాతాను మీదకి అధికారం వస్తుందండి. సాతాను మీదకి అధికారం వస్తుంది. సాతాన్ని ఆ సేవకుడు జయిస్తాడు, సాతాన్ని ఎదిరిస్తాడు, సాతాన్ని ఓడిస్తాడు. మూడోది ఇంకేముంటుంది, విశ్వాసం ఉంటుందండి. ఎవరైతే తైలాభిషేకం పొందుకుంటారో వాళ్ళకి విశ్వాసం విశ్వాసం వస్తుంది. ఎందుకంటే విశ్వాసం ఉంటుంది దేవుని మీద, ఒక నమ్మకం కలుగుతుంది. దేవుడి కార్యం చేస్తే దేవుడి కార్యం చేస్తే నాకు దేవుడు తైలాభిషేకం ఇచ్చాడు కదా, నేను దేవుని మీద విశ్వాసం అనమాట, దేవుడి మీద విశ్వాసం వస్తాడు, తన విశ్వాసం మీద జీవిస్తాడు. నాలుగోది సంఘ బాధ్యత. నాలుగోది ఏంటి పాయింట్, సంఘ బాధ్యత అండి. ఎవరైతే తైలాభిషేకం పొందుకుంటారో వాళ్ళకి సంఘ బాధ్యత ఉంటుందండి. సంఘంలో ఒక బాధ్యత ఉంటుంది. సంఘాన్ని ఎలా కాపాడుకోవాలి, తర్వాత సంఘస్థుల్ని ఏ రకంగా ఒక దేవుని మార్గంలో నడిపించాలి, ప్రార్థనలు ఏ రకంగా పెట్టించాలి, స్త్రీ మరి గృహ కూడికలు ఏ రకంగా నడిపించాలి, ఒక బాధ్యత అండి. సంఘ బాధ్యత ఎక్కువ ఉంటుంది. లాస్ట్ పాయింట్ ఆత్మల భారం. ఆత్మల భారం ఉంటుందండి. ఎవరైతే తైలాభిషేకం పొందుకుంటారో వాళ్ళకి ఆత్మల భారము దేవుడు ఇస్తాడండి. దేవుడే ఇస్తాడు. ప్రార్థన చేస్తే దేవుడే ఇస్తాడండి. ఇవంతా కూడా మోకాల ప్రార్థన మీద అనుభవం కలిగి ఉంటుందండి ఈ ఐదు పాయింట్లు సంఘ. ఎందుకంటే చాలామంది ఏం చేస్తున్నారంటే, కొంతమంది నాకు ఒక ఒక ముగ్గురు నాలుగు బ్రదర్స్ ఏమన్నారంటే, బాప్తీసం తీసుకుంటే అయిపోతుంది కదండి లూకా గారు, తైలాభిషేకం ఎందుకు, బాప్తీసం తీసుకుంటే అయిపోతుంది కదా, బాప్తీసం తీసుకుంటే అయిపోతుంది కదా, తైలాభిషేకం ఎందుకు అన్నారు. కానీ బాప్తీసం వేరు. బాప్తీసం అంటే మారు మనసు పొందడం, తైలాభిషేకం అంటే దేవుని అగ్ని పొందుకోవడం, దేవుని యొద్ద నుండి అగ్ని పొందుకోవడం. తైలాభిషేకం అంటే దేవుని యొద్ద నుండి అగ్ని జ్వాలలు నీ హృదయంలోని పంపించుకోవడం. ఎందుకు చెప్తున్నానంటే మరి చాలామంది ఆ మాట అన్నారు, కానీ అది చాలా తప్పు. తైలాభిషేకం వేరు, బాప్తీసం వేరు. నేను మరి నెక్స్ట్ వీడియో పెడతాను ఈ వీడియో, కాబట్టి చాలా జాగ్రత్త వినండి సుమా. మరి తైలాభిషేకం కంపల్సరీగా ఉండాలి. నేను చాలామంది తైలాభిషేకం ఇచ్చాను. యెహోవా ఇచ్చిన అధికారంతో వాళ్ళకి అగ్నాభిషేక తైల తైలాభిషేకం ఇచ్చానండి. పరిశుద్ధాత్మలో తైలాభిషేకం ఇచ్చాను. కాబట్టి వా కరోనా వైరస్ ముందు, కరోనా వైరస్ తర్వాత, కరోనా వైరస్ రాకముందు, కరోనా వైరస్ వచ్చిన తర్వాత యాభై మంది పైగా నేను ఇచ్చాను. కానీ వాళ్ళ పేర్లన్నీ గుర్తులేవు నాకు. దేవుడు ఎందుకు నాకు బయలుపరిచాడు కాబట్టి ఈ వీడియో నేను ప్రపంచం ముందు ప్రపంచానికి తీసుకువెళ్తున్నాను ఈ వీడియో. కాబట్టి చాలా జాగ్రత్తగా వినండి సుమా. ఎందుకంటే ఇంకెవరికైనా తైలాభిషేకం కావాలనుకుంటే గాడ్ ఆఫీస్కి ఫోన్ చేయండి. మరి ఫోన్ చేసిన తర్వాత ఈ స్థలంలో యెహోవా దేవుడు అగ్ని జ్వాలలతో సంచరించి ఉన్నాడు. కాబట్టి ఈ స్థలంలో యెహోవా దేవుడు నిలిచి ఉన్నాడండి. ఈ స్థలంలో దేవదూతల సైన్యం కూడా ఈ స్థలంలో ఉన్నది. ఎందుకు చెప్తున్నానంటే ఇది God office, world of God signal.
ఈ స్థలం పేరే వరల్డ్ ఆఫ్ గాడ్ సిగ్నల్. కాబట్టి ఎవరికైనా తైలాభిషేకం కావాలనుకుంటే మీ కింద నేను ఫోన్ నెంబర్ యాడ్ చేశాను. ఆ ఫోన్ నెంబర్కి మీరు ఫోన్ చేసి ఈ స్థలానికి వచ్చి మీరు దేవుడిచ్చిన అధికారంతో తైలాభిషేకం పొందుకుంటారని దేవుని ప్రవక్తగా నేను మనవి చేస్తున్నాను. ఎందుకు ఈ విషయం చెప్తున్నానంటే ఇక్కడ ఒక ఏడు పాయింట్లు ఉంటున్నాయి. ఈ ఏడు పాయింట్లో కూడా మీరు ఓకే చెప్తేనే నేను తైలాభిషేకం ఇస్తాను. ఈ ఏడు పాయింట్లు ఏమేమి పాయింట్లు అంటే, దేవుడిచ్చిన అధికారం అండి. నేను ప్రార్థన చేసినప్పుడు, దేవా మరి నీ బిడ్డలకి నేను తైలాభిషేకం ఇచ్చి వాళ్ళకి సేవకులుగా నేను ఎన్నుకోవాలి, నిలబెట్టాలంటే మరి నాకు ఇచ్చిన మరి ఏమైనా చెప్తే కదా నేను వాళ్ళతో నేను మాట్లాడతానన్నప్పుడు దేవుడు నాకు ఏడు పాయింట్లు ఇచ్చాడండి. ఈ ఏడు పాయింట్లు కూడా మరి ఎవరైతే తైలాభిషేకం పొందుకోవాలనుకుంటున్నారో మరి ఆ తైలాభిషేకం పొందుకున్న ముందే ఈ ఏడు పాయింట్లు వాళ్ళకి అడుగుతాను. వాళ్ళు ఎస్ నో చెప్తారా, లేకపోతే ఎస్ అని చెప్తారా, నో అని చెప్తారా, దాన్ని బట్టి నేను తైలాభిషేకం ఇస్తానండి. కాబట్టి దేవుడిచ్చిన అధికారంతో దేవుడు ఇమ్మంటే ఇస్తాను, ఇవ్వవద్దంటే ఇవ్వను. పరిశుద్ధాత్మ జ్ఞానంతో తైల అగ్ని అగ్ని తైలాభిషేకమే ఇస్తాను. కాబట్టి ప్రియమైన ప్రజలారా జ్ఞాపం చేసుకోండి, ఇంకా సమయం లేదు, ఇంకా సమయము లేదండి. కాబట్టి ఎవరైనా సేవకులు కావాలనుకుంటున్నారా, ముందు ప్రార్థన చేసుకోండి, మోకాలు ప్రార్థన చేయండి, కన్నీటి కార్చండి, దేవునికి దేవునితో మాట్లాడండి, దేవునితో దేవునితో సమయాన్ని గడపండి, దేవుడితో సమయాన్ని గడపండి. అప్పుడు దేవుడు మీకు ఏ మాట బయలుపరిస్తే ఆ మాటను బట్టి మీరు ప్రార్థన చేసుకోండి. ఒకవేళ మీరు దేవుడు మిమ్మల్ని సేవకులుగా ఎన్నుకోవాలనుకుంటున్నాడా, లేకపోతే విశ్వాసగా ఎన్నుకోవాలనుకుంటున్నాడా, లేకపోతే ఎన్నో ఉన్నాయి అధికారాలు. దేవుని సేవ చేయాలంటే ఎన్నో అధికారాలు ఉన్నాయి. కాబట్టి దేవుడు ఏ అధికారం బట్టి నీకు ఎన్నుకుంటున్నాడు దాన్ని బట్టి మరి ఒకవేళ తైలాభిషేకం పొందుకోవాలని మరి సేవకుడు కావాలని దేవుడు ఎన్నుకున్నాడా, ఈ స్థలానికి కాల్ చేయండి. గాడ్ ఆఫీస్ జీరో వన్ మరి ఛానల్ పేరు, నా ఛానల్ పేరు గాడ్ ఆఫీస్ జీరో వన్. కాబట్టి ప్రియమైన ప్రజలారా జ్ఞాపం చేసుకోండి. ఎందుకంటే ఈ స్థలంలో అంత కూడా వరల్డ్ ఆఫ్ గాడ్ సిగ్నల్, అంత ఇక్కడ ఈ స్థలంలో సత్యమైన వర్తమానమే, సత్యమైన సందేశాలు మాత్రమే ఉంటున్నాయండి. నేను ఇక్కడ సొంత మాటలు కానీ, లేకపోతే బుర్రకథలు కానీ, లేకపోతే కాకి కథలు, పిట్ట కథలు చెప్పట్లేదు. దేవుడు ఏది మాట్లాడితే అదే నేను చెప్తున్నాను. అది వంద దఫాలు చెప్పమన్నా అదే చెప్తా. ఎందుకంటే ఈ రోజున దేవుడిచ్చిన ఆయన ప్రవక్తగా నాకు ఇచ్చిన అధికారం బట్టి నేను ఎన్నో వీడియోలు తీశాను, ఎన్నో వీడియోలు పంపిస్తున్నాను ప్రపంచానికి. కాబట్టి ఒకటే, నాకు ఇంగ్లీష్ రావట్లేదు, హిందీ రావట్లేదు. ఇంకా మరి ఎవరైనా తెలుగు చెప్తుండగా హిందీ ట్రాన్స్లేషన్ ఎవరైనా ఉంటే నాకు ఫోన్ కాల్స్ పంపించండి. మీరు ఈ స్థలానికి వచ్చి మీరు ఇంగ్లీష్లో మాట్లాడచ్చు, హిందీలో మాట్లాడచ్చు. నేను తెలుగులో చెప్తే మీరు హిందీలో మాట్లాడచ్చు, మరి ఇంగ్లీష్లో మాట్లాడచ్చు. నెక్స్ట్ టార్గెట్లో నేను చెప్తాను ఈ విషయం. కాబట్టి ప్రియమైన ప్రజలారా జ్ఞాపం చేసుకోండి. ఎందుకంటే దేవుడు బయలుపరిచాడు కాబట్టి మీతో నేను మీకు మీ మరి దేవుడు బయలుపరిచిన విషయమే మీకు నేను తెలియపరుస్తూ ఉన్నాను సుమా. కాబట్టి చాలా జాగ్రత్తగానండి.
పొరపాటున మీరు తైలాభిషేకము కానీ, మరి ఎందుకంటే మీరు తైలాభిషేకము సేవకుడి వద్దకు వెళ్ళి సేవకుడితో మాట్లాడి దేవుడు నాకు ప్రేరేపించాడని తైలాభిషేకము తీసుకోవచ్చు. సరాసరి దేవాది దేవుని యెహోవా యొద్ద నుండి కూడా తైలాభిషేకం తీసుకోవచ్చు. దేవుడే మీతో మాట్లాడతాడు. దేవుడే నీకు నాకు తైలాభిషేకం ఎలాగొచ్చిందంటే నూట ఎనిమిది బాడీ టెంపరేచర్ అండి. బాడీ మొత్తం కూడా ఇవి చాలా వేడైపోయింది. వేడైపోయింది. చాలామంది అనుకున్నారు మా గల్లీ వాళ్ళు, నాకు ఎర్ర ఎర్ర కణాలు వచ్చాయి, ఇవి అంటారు కదా పచ్చకమర్లు, ఎర్ర పచ్చకమర్లు అంటారు కదా, ఎర్ర కమర్లు పచ్చకమర్లు అంటారు కదా చాలామంది డాక్టర్స్ కొంతమంది చెప్పేవాళ్ళు అప్పుడులోన. కానీ నాకు పచ్చకమర్లు రాలేదు కానీ ఎర్ర కమర్లు వచ్చాయనుకుని చాలామంది మా గల్లీ వాళ్ళు అనుకున్నారు. కానీ మూడు రోజుల వరకు నా కళ్ళల్లో ఆ వేడి తగ్గలేదు, ఆ కళ్ళల్లో ఎరుపు తగ్గలేదండి. త్రీ డేస్ దేవుడు నేను నాకు నూట ఎనిమిది బాడీ టెంపరేచర్ అంటే అప్పుడు నేను మ్యాట్రిక్స్లో డ్యూటీ చేస్తున్నాను. ఆ టైంలో దేవుడు నాకు అగ్ని తైలాభిషేకం ఇచ్చాడు, అగ్ని అభిషేకం. ఆ రోజు ఒంటి గంట టైం అప్పుడు నేను ప్రార్థన చేసుకొని పడుకున్నాను. మోకాలు ప్రార్థన అంటే నాకు చాలా ఇష్టం అండి. అందుకే కదా దేవుడు నాకు బిరుదు ఇచ్చాడు, ప్రపంచం యొక్క సింహగర్జన మోకాల ప్రార్థన వీరుడు దేవుని ప్రవక్త లోకాన్ని ఒక దేవుడు ఒక బిరుదు కూడా నాకు ఇచ్చాడు. నేనేమి ఎందుకు చెప్తున్నానంటే, ఆ రోజున డ్యూటీ నుండి వచ్చాను. డ్యూటీ నుండి వచ్చి ప్రార్థన చేసుకొని పడుకున్నాను. దేవా నాకు మీరు అభిషేకించండి అని, నీ అగ్నితో అభిషేకించండి అని ప్రార్థన చేసుకున్నప్పుడు దేవుడు ఒంటి గంట టైం అప్పుడు మళ్ళీ నాకు ప్రార్థన చేయమని బయలుపరిస్తే నేను ఒంటి గంట టైం అప్పుడు లేచి ప్రార్థన చేసుకున్నాను. అలా ప్రార్థన చేసుకొని మూడు గంటల వరకు ప్రార్థన, నాలుగు మూడు గంటల వరకు ప్రార్థన చేస్తూనే ఉన్నా, మోకరించి కన్నీటి కారుస్తున్నాను. స్పాట్లోన నా బాడీ అంతా కూడా వేడిగా మారిపోయిందండి. ఇది సత్య నిజం. ఎందుకంటే ఇది సాక్ష్యం కూడా చెప్పాను చర్చ్ మందిరంలో, దేవుని సన్నిధిలో. ఎందుకు చెప్తున్నానే, ఎప్పుడైతే నా బాడీ అంతా హీటింగ్ అయిపోయి నూట ఎనిమిది అని టెంపరేచరు అలా చూపిస్తుంది అనమాట. నేను అలా కళ్ళు మూసుకొని మోకరించి ప్రార్థన చేస్తూనే ఉన్నాను. కాబట్టి ఆ బాడీ అంతా హీటింగ్ అయిపోయి, బాడీ అంతా హీటింగ్ అయిపోయి కళ్ళు ఎర్రగా అయిపోయినాయి. మార్నింగ్ చూస్తే మా గల్లీ వాళ్ళు, మా పక్క ఇంటి వాళ్ళు, అక్కడక్కడ వాళ్ళు ఏమని చెప్పారంటే, లోకా సార్ మీకు ఎర్ర కమర్లు వచ్చినాయి, లోకా గారు మీకు ఎర్ర కమర్లు వచ్చినాయని చాలామంది అన్నారండి. మా గల్లీ గల్లీ నివాసులు, గల్లీలో ఉంటున్న నివాసులు చాలామంది సిస్టర్స్ అన్నారు, చాలామంది బ్రదర్స్ అన్నారు. కానీ దేవుడు నాతో మాట్లాడింది ఏంటంటే, దేవుడు ఇచ్చిన వాక్యం ఏంటంటే, నిన్ను అభిషేకించాను అగ్నితో అని దేవుడు ఒక ఒక స్వరం ఒకటి దేవుడు నాకు వినిపించాడు. ఎందుకంటే వీళ్ళు ఏం మాట్లాడినారు తెలుసా? నీకు ఎర్రకమర్లు వచ్చినాయి లోకా, లేకపోతే ఎర్రకమర్లు వచ్చినాయి లోకా గారు, మీరు డాక్టర్ దగ్గరికి వెళ్ళి చూపించుకోండి అన్నారు. ఆ ఎండగంటే నేను మోకారు ప్రార్థన చేస్తాను రాత్రికాలంలో. ఆ రాత్రికాలంలోనే కళ్ళు ఎర్రగున్నాయి. మళ్ళీ ప్రార్థన చేసినప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్ళిన తర్వాత డాక్టర్ గారు ఏమన్నారంటే, వైద్యులు ఏమన్నారంటే, నూట ఎనిమిది బాడీ టెంపరేచర్ ఉంది, మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి, లేకపోతే మీరు చనిపోతారు అన్నారు డాక్టరు.
కానీ ఆ రాత్రి కాలంలో నేను ప్రార్థన మోకాలు ప్రార్థన చేశాను, ప్రభువా ఏంటి పరీక్ష అని ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఒక స్వరం ఒకటి నాకు వినిపించాడు. భక్తుడా, నేను అగ్నితో అభిషేకించాను, భయపడకము, ఆ అగ్ని అగ్ని అభిషేకం తొందరలోనే నేను తొలగిస్తానని, ఎందుకంటే నీ కళ్ళలో మంటను తొలగిస్తానని అన్నాడు దేవుడు. ఆ మంటను తొలగిస్తానన్నప్పుడు మూడు రోజులు కూడా నేను డ్యూటీకి వెళ్ళలేదండి. ఎందుకంటే చాలామంది ఎర్రకన ఎర్రకనాలు ఎర్రకన మరి పచ్చకమరలు కదా, ఎర్ర ఎర్ర ఎర్రకమరలు అన్నారు కదా, మూడు రోజులు డ్యూటీకి వెళ్ళలే. అలాగే ఇంటికాడే ప్రార్థన చేసుకున్నాను, అన్నం తినుకుని అలాగే ఉన్నా. మూడో రోజున నా కళ్ళు వైట్గా మారేయండి. ఆ ఎంటగంటకే నిన్న సాక్ష్యం చెప్పాను చర్చికి వెళ్ళి. ప్రియమైన ప్రజలారా జ్ఞాపకం చేస్తాను. అందుకే నేనేమంటున్నానంటే మీ సేవకుల ద్వారా తైలాభిషేకం పొందుకోవచ్చు. సరాసరి దేవాది దేవుడని యెహోవా సైన్యములధిపతి యెహోవా యొద్ద నుండి కూడా మీరు అగ్నితో తైలాభిషేకం పొందుకోవచ్చు. రెండే రెండు ఉన్నాయి కాబట్టి చాలా జాగ్రత్త వినండి సుమా. ఈ వీడియో ఎందుకు పెట్టానంటే దేవుడు నాకు ప్రేరేపించాడు, అంటే నాకు గుర్తు తెలి తెలియపరచాడు అనమాట. ఎంతమందికి నీవు తైలాభిషేకం ఇచ్చావు నా నేను ఇచ్చిన అధికారంతో అని. కాబట్టి ఈ వీడియో పెట్టాను, చాలా జాగ్రత్త వినండి. ఈ వీడియో మీరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ బంధువులు స్నేహితులు పంపించండి. మరి ఎందుకంటే ఈ వీడియో పెట్టానంటే మరి తైలాభిషేకం పొందుకోవాలి సేవకుడు. ఎవరైతే సేవ చేస్తామన్న వాళ్ళు తప్పనిసరిగా సేవకులు తైలాభిషేకం పొందుకోవాలి. సేవ చేస్తున్న వాళ్ళు తైలాభిషేకం పొందకపోతే మధ్యలోనే సేవ ఆగిపోద్ది, ఆ కుటుంబంలో ఏదో శ్రమలు రావడం ఖాయము, లేకపోతే ఏదో సంథింగ్ జరుగుతుంది, ఆ సేవ మాత్రం బంద్ అయిపోద్ది. నేను తైలాభిషేకం పొందుకున్నాను కాబట్టి సైతాన్ని సాతాను గాడికి ఉరికించి ఉరికించి పరుగెట్టి పరుగెట్టి కొడుతున్నాను దెబ్బలు. సాతానుడికి వార్నింగ్ల మీద వార్నింగ్లు ఇస్తున్నాను. సాతాను మీదకి అధికారం పొందుకున్నాను, సాతాను తల మీద కూర్చున్నాను, సాతాను తల మీదే నా కాలు పెట్టాను. ఎందుకు ఈ విషయం చెప్తున్నానంటే అంత అధికారం పొందుకున్నాను నేను, తైలాభిషేకం పొందుకున్నాను, అగ్ని అభిషేకము అండ్ సేవకుల ద్వారా తైలాభిషేకము. కాబట్టి దేవుని యొద్ద నుండి తై అగ్ని అభిషేకం తైలాభిషేకం పొందుకున్నాను, సేవకుల ద్వారా తైలాభిషేకం. ఓన్లీ గారి ప్రేయర్ టెంపుల్లో నేను తైలాభిషేకం పొందుకున్నాను విలిసింగం గారు ఒక దైవజనుల ద్వారా. కాబట్టి ఆ రాత్రి కాలంలో ఒక టూ డేస్ తర్వాత నేను అప్పుడు ఫాస్టింగ్ ప్రేయర్లో ఉన్నాను కాబట్టి ఆ రాత్రికి డ్యూటీ నుండి వచ్చిన తర్వాత అప్పుడు నేను దేవుని యొద్ద నుండి అగ్ని తైలాభిషేకం పొందుకున్నాను. ఈ రెండు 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 తైలాభిషేకాలు పొందుకున్నానండి. కానీ కాబట్టి ప్రియమైన ప్రజలారా జ్ఞాపకం చేసుకోండి, అక్కడ తైలాభిషేకం పొందుకున్నాను, దేనికి పశ్చాత్తాపం పడ్డాను, పాపక్షమాపణ ఒప్పుకున్నాను కాబట్టి మరి తైలాభిషేకం పొందుకున్నాను అక్కడ పరిశుద్ధాత్మలో. మరి దేవుడిచ్చిన తైలాభిషేకం ఏంటంటే ప్రపంచానికి ఒక అధికారంగా దేవుడు ఆయన ప్రవక్తగా నిలబడతానని, ఆయన ఆధీనంలో నేను ఉన్నానని, ప్రపంచానికి ఒక దేవుని ప్రవక్తగా అవుతానని నేను అనుకోలేదండి. అది దేవుని దేవుని దృష్టిలో ఉంది.
కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి సుమా. కాబట్టి తైలాభిషేకం పొందుకోండి సేవకులారా, తైలాభిషేకం పొందుకోండి, సా సంఘాలు కట్టండి. మీరు బాప్తిసం పొందుకున్న తర్వాత మీరు ఏ సంఘము కట్టలేరు, మీరు ఏ సంఘం కట్టలేరు, సంఘం కూడా కట్టలేరు, నిలవలేరు కూడా. నేను చెప్తున్నాను, తైలాభిషేకం కంపల్సరీ పొందుకోవాలి, తప్పనిసరిగా పొందుకోవాలి. ఈ బాధ్యత నెరవేర్చాలి. ఒకటో బాధ్యత దేవుడిచ్చిన బాధ్యత నెరవే బాధ్యత ఉండాలి, దేవుడిచ్చిన ఒక బాధ్యత ఉండాలి. రెండోది విశ్వాసంతో ముందుకు సాగాలి. మూడోది మరి సంఘంలో బాధ్యత కలిగి ఉండాలి. నాలుగోది ఆత్మల భారం కలిగి ఉండాలి. మరొకసారి యేసుక్రీస్తు పేరిట అందరికీ శుభాభివందనాలు తెలియపరుస్తున్నాను.